ఇంటి నెంబర్ ఎంత?
నంబర్ 10. ఇదే వాడిల్లు.
వీడెవడు?
బహుశా ఆడి బాబాయ్ అయి ఉంటాడు. ఏమండే ఏమండే, కృష్ణమూర్తి ఉన్నాడా?
లోపల బెడ్కి దుప్పటికి మధ్యలో శాల్తీ ఉంటది, వాడే కృష్ణమూర్తి. వెళ్ళు.
రారా. చూసావరా, వైట్ హౌస్ లో బిల్ క్లింటన్ పడుకున్నట్టు పడుకున్నాడు. వీడిని ఒకటి అంతేగాని లేచాడు.
హే నువ్వు బాగు, నేను లేపుతాగా. ఏ కీమో
ఆగు, వీడిని ఇక్కడ లేపామనుకో మనల్ని చూసిన ఆనందంలో పిచ్చికో కలిసినట్టు అరుస్తాడు. అక్కడ బాబాయ్ డిస్టర్బ్ అవుతాడు. వీడిని బయటికి తీసుకెళ్దాం పద.
రెడీ. ఈ మనిషి మంచంతో సహా ఎక్కడ మాయమయ్యాడు? బాబాయ్, బాబాయ్, గోపాల్, గోపాల్, బాబాయ్ ఎక్కడా కనిపించడం లేదు.
తీసుకెళ్ళింది ఆయన. నేను నిన్న అనుకున్నానే, అయినా ఒంట్లో బాలేదా ఏంటి మంచంతో మోసుకెళ్లారు?
మంచంతో మోసుకెళ్లారా? ఎవర్రా పట్టుకో ఇవి.
నాకేం తెలుసు, నీకోసం లోపలికి వచ్చారు.
ఓహో, అయితే ఖచ్చితంగా అప్పులో అయి ఉంటారు. నన్ను అనుకుని మోసుకెళ్ళిపోయి ఉంటారు. ఒరేయ్, నేను ముందెళ్తాను, నువ్వు వెనకొచ్చాయి, మనుషులు తీసుకొచ్చాయి.
ఓకే, అలాగే.
చందు, నువ్వు వెళ్ళి బాబాయ్తో మాట్లాడుతుండు, నేను వీడి క్లాస్ పీకి వస్తాను.
క్లాసా?
వీడికి షాక్ ఇస్తే గాని మన ట్రాక్ లోకి రాడు. నువ్వు వెళ్ళు.
అయితే అతనెవరు?
రే చంద్రు, నువ్వేంట్రా ఇక్కడ?
అయితే అరవింద్ నేను ఎత్తుకొచ్చిన మంచం మీద పడుకుంది నువ్వు కాదా?
బాబాయ్ని మోసుకొచ్చింది మీరా? ఎక్కడ్రా?
హే అరవింద్,
ఏ చందు, నన్ను వదలరా, ఆగు.
నా మాట విను.
రే, వీడు కృష్ణమూర్తితో వాడేవాడరా?
వాడి బాబాయ్.
పిచ్చి కొట్టుడు కొట్టానే, వెళ్ళి సారీ చెప్పొస్తా.
డాబా హోటల్లో చపాతీ పిండిని బాదినట్టు బాది సారీ చెప్తారా? సారీ పోరా పో. పోయింది.
చంపుతా నిన్ను, కొరుకుతా.
దొరికింది చెప్పు. కొట్టండి, ఆపండి, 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 ఆపండి.
ఇది మన కొట్టిన కొట్టుకి హెడ్ రెండు హెడ్లు అయిపోయినాయి.
హెడ్ కాదురా ఇది, బెడ్.
రే, నన్ను చంపాలనుకుంది నువ్వురా?
నేనా? ఎవరో ఇద్దరు ఆగంతకులు నిన్ను కిడ్నాప్ చేశారని తెలిసి కాపాడదామని పరిగెత్తుకుంటూ వస్తే నన్ను కొడతావురా నువ్వు?
ఎస్ బాస్, వాళ్ళు ఇద్దరున్నారు.
ఇద్దరా? అర్థమైంది. ఎందుకురా తన్నావు?
రేయ్, నిన్ను క్లోజ్ చేయడానికి హైదరాబాద్ వచ్చాను. మీ బాబాయ్ టైం బాగోక నా చేత తన్నులు తిన్నాడు.
అంత తప్పు నేనేం చేశాను?
ఏం చేసావా? మన చంద్రుకి ఆ పులిరాజు కూతురికి ఏదో సంబంధం ఉందని అమృత్ దగ్గర ఎందుకు అబద్ధం చెప్పావు?
<laughs> అది నువ్వు నమ్మావా? ఏదో వేళాకోళంగా రీల్ చుట్టానంతే.
రీలు చుట్టావా? నిన్ను చంపేస్తారా రే.
నేను చెప్పేది వినరా.
ఏంట్రా చెప్పేది నువ్వు?
అరవింద్, నేను చెప్పేది బాగా విను.
ఏంటి నువ్వు చెప్పేది? చేసిన పని చాలక
అరవింద్ ఆగు, అరవింద్, అరవింద్ ఆగు, వదులాన్ని.
చంపేస్తారా రే.
ఎందుకు కొడుతున్నావు? ఏం తప్పు చేశాడని?
అన్నిటికీ ఆ వెదవే కారణం రా. నీకు ఆ పులిరాజు కూతురికి ఏదో సంబంధం ఉందని అమృతకు లేనిపోని అని చెప్పాడు. అది నమ్మి పులిరాజుకు అమృత లెటర్ రాసింది. అడిగితే వేళ కొడవా? నువ్వు చేసిన పనికి చంపి చెరువులో పడేయాలి.
రే చంపరా, చంపు. ఒరే నువ్వు చెప్పబట్టే కదరా ఇదంతా చేశాను. చంపమని చెప్పరా, నోరు విప్పి మాట్లాడవే. నీ ముద్దుల చెల్లెలు ఆకాశరామణ ఉత్తరం గురించే చెప్పిందా? వేరే ఏమీ చెప్పలేదా? వీడు ఆ పులిరాజు కూతురు పెళ్లి చేసుకుంటే తనకెట్టి, ప్రేమిస్తే తనకెట్టి. దాని గురించి నువ్వు అడగవా? నన్ను అడగరా, నేను చెప్తాను. నీ చెల్లెలు చంద్రుని ప్రేమించిందిరా, ప్రేమించింది. కానీ వీడు అలా అనుకోలేదు. తన స్నేహితుడు చెల్లెల్ని ప్రేమించడం తప్పనుకున్నాడు. అది స్నేహాన్ని చేసే ద్రోహం అనుకున్నాడు. అందుకే ఆమె ప్రేమను ఒప్పుకోలేదురా. ఇవన్నీ ఆమెకు వివరంగా చెప్పాలని వీడు నాతో అన్నాడు. నాకు న్యాయం అనిపించింది. అనిపించడమే కాదు, అదే న్యాయం. ఏ స్నేహితుడైనా అలాగే అంటాడు.
నిజమేమిటో తెలుసుకోకుండా అనవసరంగా నేను కొట్టాను రా. I'm sorry రా.
రే కొట్టింది నువ్వేగా, పర్లేదురా, అంతా ఫ్రెండ్షిప్ కోసమేగా. నాకు సంతోషమే, సంతోషమేరా.
చంద్రు, అమృత చేసిన తప్పుకి నేను క్షమాపణ అడుగుతున్నా. రే, నీలాంటి మంచి మనిషి మా ఇంటికి అల్లుడుగా రావటం ఒక అమృతకే కాదురా, మా అందరి అదృష్టం.
ఏంటి బాస్ కత్తి నూరుతున్నారు? మేళ్ళకి రంగడే మానేసి మేకలకు వస్తారా?
మేకల్ని కోయటానికి కాదురా, కిడ్నాపర్ల తల్ల నరకడానికి. ఒక్క దెబ్బకి రెండు తల్లు తెగి పడిపోవాలి.
బాస్, బ్రష్ పట్టుకోవాల్సిన చేతులు కత్తి పట్టుకుని నేను చూడలేను బాస్. ఆ కత్తి నాకివ్వండి, నేనే వేస్తాను.
శభాష్ గోపాల్, నువ్వు నాకు నచ్చావురా. ఈ నెల నుంచి నీ జీతం నెలకి 10 రూపాయలు పెంచుతున్నాను పో.
బాస్
అంతొద్దు, తగ్గించు.
వెళ్ళు.
ఒరేయ్, మీరిద్దరు ఇక్కడే ఉండండి రా, నేను వెళ్ళి మా బాబాయ్తో మాట్లాడొస్తాను.
ఓకే వెళ్ళు.
ఓకే. పెళ్లి చేసుకుని ఇల్లు చూసుకుని.
టీము, నీకు గుడ్ న్యూస్ తెలుసా?
ఏంటి, నేను పనిలోంచి పీకేశాడా?
కాదు, బాబాయ్ నాకు 10 రూపాయలు జీతం ఇచ్చాడు.
ఒరేయ్, నీకు ఇప్పుడు ఇస్తున్నదే దండగైతే ఇంకా పెంచాడా? బాబాయ్కి అసలు బుద్ధి లేదురా.
అవును, బుద్ధి ఉంటే నేను ఎందుకు పెట్టుకుంటాడు?
బాబాయ్, బ్రష్లు పట్టుకోవడం చేతగాని వాళ్ళకు కూడా జీతం పెంచుతున్నావు. అసలు జీతం లేకుండా పనిచేయడానికి చాలా మంది ఉన్నారు.
ఒరే పిచ్చి సన్నాసి, ఈ రోజుల్లో డబ్బులు తీసుకోకుండా ఉద్యోగాలు చేసేవాడు ఎవడరా?
అప్రెంటిస్
అప్రెంటిస్ అంటే ఆపరేషనా?
కాదు బాబాయ్, జీతం లేకుండా పనిచేసే వాళ్ళని అప్రెంటిస్ అంటారు.
జీతం లేకుండా పనిచేసేవాళ్ళ? ఎంత మంచి ఐడియా చెప్పావురా. అరే పని చేద్దాంరా, ఈ రోజు నుంచి మన దగ్గర పనిచేసే వాళ్ళందరినీ తీసేసి అఫర్ సెంటర్ పెట్టుకుందాంరా.
అంతమందిని నేను తీసుకురాలేను గాని ఇద్దరున్నారు, కావాలా వద్దా?
Okay, permission granted. ఓ పని చేయరా, వాళ్ళకు ఉద్యోగాలు నేను ఇస్తాను, వాళ్ళ ఫుడ్ బెడ్ మాత్రం నువ్వు చూసుకోవాలి.
రేపు మన పనికి ఎక్కడికి వెళ్తున్నావు?
జమీందార్ బంగ్లాకి.
ఫుడ్ వాళ్ళే పెడతారుగా, మధ్యలో నీకంటేంటి?
వాళ్ళే పెడతారు, కరెక్టేగా? ఒరే మంచి ఐడియా ఇచ్చావురా. నన్ను కొట్టిన వాళ్ళని కనీసం కొట్టడానికైనా ఉపయోగపడతారా? వాళ్ళని తీసుకొచ్చాయి.
Boss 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 boss
ఏంట్రా ఏంట్రా కంగారు?
వచ్చారు బాస్, ఆ కిడ్నాపర్స్ వచ్చారు.
వచ్చేసారా? ఎక్కడ్రా?
ఆ చెట్టు పక్కన నిలబడి మీకు స్పాట్ పెట్టడానికి ప్లాన్ చేస్తున్నారు, రండి.
ఒరే తెలివి తక్కువ వెధవా, నన్ను కాపాడాల్సింది పోయి వాళ్ళ గొప్ప చెప్తానంటావేంట్రా? ఒరే పని చేయరా, నువ్వు ఒక కర్ర తీసుకుని అక్కడికి వెళ్ళు.
ఆ తర్వాత నేను రాకపోతే
అక్కడేం జరిగిందో వచ్చి నాకు చెప్పు. అక్కడేం జరిగిందో నేను ఊహించగలను రా.
వస్తే
వస్తే నువ్వు చెప్పి చేస్తావు కదరా దరిద్రుడా. వెళ్ళు.
అర్థమైంది.
అమ్మా అమ్మా,
ఏయ్ ఏంట్రాడు?
ఒరే చెత్త వెధవా, వెనక నుంచి వచ్చి దయ్యంలా గీరి భయపెడతావేంట్రా?
ఎవరు? నేనా? నువ్వే చేత్తో కత్తి పట్టుకుని కషాయ వాళ్ళ భయపెడుతున్నావు. నేను చెప్పిన అప్రెంటిస్లు వచ్చారు.
అఫ్రంటిస్ ఎవర్రా వాళ్ళు? ఎక్కడ?
అదిగో.
ఏర్రా ఏర్రా?
అవును, ఏరి రండ్రా, మీ వల్ల నన్ను కొడుతున్నాడు బాబాయ్. బాబాయ్ వీళ్ళే.
Okay okay okay.
ఏంటి బాబాయ్ అటు చూస్తున్నావు? పంచర్ అయిందా?
ఇంట్లోనే తప్పించుకున్నారే, నెక్స్ట్ టైం దొరకపోరా అప్పుడు చెప్తా.
ఇదిగో ఇది తీసుకుని వెళ్ళి వేసేయండి.
ఎవరిని?
వాళ్ళనే. ఇదిగో అప్రెంటిస్ లో
అప్పర సెంటర్లు కాదు, అప్రెంటిస్. APPROA.
నోర్మోయ్. రేయ్, చెప్పింది చెయ్యి. నేనేమైనా పరీక్ష వెళ్తున్నానా? పాఠాలు నేర్పుతున్నావు? అలా ఒక్క కర్ర తీసుకొని నా వెనకాలే ఫాలో అవ్వండి. నేను అలా వెళ్ళి వాళ్ళని ఒక నరుకు నరుకుతాను. మీరు కూడా ఒక్క వేటు వేసి వాళ్ళని క్లోజ్ చేసేయండి. ఇదే మీ first duty. Come on follow.
Okay okay.
Come on.
ఎవరినేసేమంటున్నాడు?
ఎవరైతే ఏంట్రా, ఏసే మొదటి డ్యూటీ అన్నాడుగా, పద.
అయ్యో, ఆ కిడ్నాపర్స్ బాస్ తెలియకుండా బాస్ ని ఫాలో అవుతున్నారే. బాస్ ని వాళ్ళు క్లోజ్ చేయకముందే నేనే వాళ్ళని క్లోజ్ చేస్తాను.
అడుగు, వాళ్ళిద్దరిలో ఒకడు వెళ్తున్నాడు. ఆగోయ్, అక్కడ నిలబడి తొంగి చూస్తున్నాడు రా.
అయ్యో, ఈ లోపలే బాస్ ని క్లోజ్ చేశారేంటి?
రేయ్, పరిగెడితే వదిలేస్తాననుకున్నావురా? నీ అంతు చూస్తాను. కమాన్.
అయ్యో
జాగ్రత్త. ఒరే అప్పర్ సెంట్లారా, చూసుకోండి రా.
సారీ, వస్తున్నాం పదా.
కమాన్ చార్జ్.
రండి రా రండి. మీరే కదా మా బాస్ని మంచుతో సహా మోసుకుపోయింది. మిమ్మల్ని వేసాడు కదా మా బాసు నేను వెంటపడుతున్నాం.
ఏంట్రా చూస్తున్నారు మొద్దులాగా? ఏసేంట్రా.
వేసేస్తాం.
ఒకటి తెచ్చాడు రా, రెండో వాడు ఎక్కడున్నాడు వెతకండి.
బాబాయ్, వీడు మన గోపాలు.
వీడు మన గోపాల్ రా.
వీడినెందుకురా కొట్టారు?
మీ బాబాయ్ కదా వేసేమంది, వేసాం.
అబ్బా, నేనేసే మంది వీడి కాదురా, ఆ కిడ్నాపర్స్ ని.
రేయ్, పరిగెత్తడానికి రెడీగా ఉండు.
ఎవరిని?
అదేరా, ఆ రోజు నేను మంచం మీద పడుకుంటే మంచంతో సహా తీసుకెళ్ళి నన్ను చిత్త కొట్టారే వాళ్ళని. వాళ్ళు మళ్ళీ వచ్చారని చెప్పింది వీడేరా. వీడిని పట్టుకుని కొట్టారేంట్రా అప్పర్ సెట్లారా. గోపాలు, ఒరే గోపాలు, నాయనా గోపాలు, గోపాలు, ఒరే గోపాల్, ఒరే ఏంట్రా ఇలా అయిపోయావు? ఒరే గోపాల్, రే రే మాట్లాడవేంట్రా?
నమస్కారం వాజ్పేయి గారు.
వాజ్పాయా?
అయ్యయ్యో, ఏమైంది వీడికి?
మీ పెళ్ళి ఎప్పుడైంది? ఇవిడు మీ వైఫా?
నాకు వైఫ్ ఏంట్రా?
మీరు కొట్టిన కొట్టుడికి వీడికి మెంటలెక్కింది.
సారీ,
ఒరే గోపాల్, వీడు కృష్ణమూర్తిరా. నేను మీ బాస్ భవానీ శంకర్ని. నువ్వు నా దగ్గర పనిచేసే వర్కర్ గోపాలవురా.
వర్కరా?
వీళ్ళెవరో తెలుసా?
చంద్రబాబు నాయుడు, సచిన్ తెండూల్కర్ భలే గుర్తుపెట్టేశారే.
కాదురా, వీళ్ళు మన దగ్గర పనిచేసే అఫర్ సెట్లు. మనందరం కలిసి పనిచేస్తున్నాం.
వీడిని మనం వెంట తీసుకెళ్తే వచ్చే జీతాలు కాదు మెంటళ్ళు, కాబట్టి వీడు వద్దు.
కాదురా, ఎప్పటికైనా వీడి గతం గుర్తొచ్చి మామూలు మనిషి అవుతాడు. ఆ కిడ్నాపర్ని గుర్తుపడతాడు. అప్పుడు వాళ్ళ పని మనం పడతాం. అప్పటి వరకు వీడు మనతోనే ఉండాలి. కమాన్.
కమాన్.